MLC Kavitha తనపై విమర్శలు చేసేవారిపై ఘాటుగా స్పందించారు. కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. మీడియాతో చిట్చాట్ చేసిన కవిత డబ్బులిచ్చి మరీ తనను తిట్టిస్తున్నారని అన్నారు. కొన్నాళ్లుగా బీఆర్ఎస్లో అంతర్గత విభేదాలు కొనసాగుతున్నాయన్న ప్రచారం జరుగుతున్న సమయంలో కవిత డైరెక్ట్ అటాక్ చేశారు. తనపై ఆరోపణలు వచ్చినప్పుడు కేసీఆర్ దగ్గరకు వెళ్లి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పానని అన్నారు. కేసీఆరే వద్దన్నారని చెప్పారు. ఇక లీకు వీరులను బయట పెట్టమంటే గ్రీకు వీరుల్లాగా తనపై దాడి చేస్తున్నారని కవిత మండిపడ్డారు. కేసీఆర్కు నోటీసులు ఇస్తే ట్విట్టర్లో మెసేజ్లు పెట్టి ఊరుకుంటే సరిపోతుందా అని ప్రశ్నించారు కవిత. ఏదేమైనా కవిత ఈరోజు కవిత వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతోందన్నారు. జైల్లో తాను జైల్లో ఉన్నప్పుడే ప్రతిపాదన వస్తే తీవ్రంగా వ్యతిరేకించానని కూడా చెప్పారు. ఏది ఏమైనా ఇంటి ఆడబిడ్డను అసలు పెయిడ్ ఆర్టిస్టులతో తిట్టిస్తే ఏమొస్తుంది అంటూ కూడా ప్రశ్నించారు. నేను జైల్లో ఉన్నప్పుడే పార్టీకి రాజీనామా చేస్తా అంటే కేసీఆర్ వద్దన్నారని కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. కేటీఆర్ పై టోన్ పెంచినట్టుగా ప్రస్తుతం కవిత వ్యాఖ్యలు ఉన్నాయని మనకు తెలుస్తోంది. ఏది ఏమైనా తనకి నీతులు చెప్పేవారికి పార్టీని నడిపించే సత్తా లేదంటూ డైరెక్ట్ అటాక్ చేశారు కవిత. నేను జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలంటే తీవ్రంగా వ్యతిరేకించాను, వద్దని చెప్పాను. ఇప్పటికీ కూడా నూట ఒక్క శాతం బీజేపీలో కలిపేందుకు బీఆర్ఎస్ పార్టీలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. తను ఉన్నాను కాబట్టే, తాను ఉంటే అది సాధ్యం కాదు కాబట్టి కేసీఆర్కు పార్టీకి తనని దూరం చేయాలని కొంతమంది చూస్తున్నారంటూ కూడా కవిత వ్యాఖ్యానించారు. అసలు తాను రాసిన లేఖ ఎవరు బయట పెట్టారో చెప్పమంటే తనపైనే మాటల దాడి చేస్తున్నారంటూ కూడా కవిత వ్యాఖ్యానించారు. అసలు తనపై ఆరోపణలు వచ్చినప్పుడు పార్టీకి పదవికి రాజీనామా చేస్తానని కేసీఆర్కు అప్పుడే చెప్పాను, కాకపోతే కేసీఆర్ వద్దన్నారంటూ కూడా వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా తనకు వెన్నుపోటు రాజకీయాలు తెలీదు, ముందొకటి వెనక మరొకటి, ఖచ్చితంగా నేను అస్సలు మాట్లాడనంటూ కూడా ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు కవిత. పార్టీ వేదికలపైనే మాట్లాడంటున్నారు, మాట్లాడాలని అంటున్నారు, కానీ పార్టీ ఫోరంలో అసలు ఏముందంటూ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు కవిత. అందుకే నేను బయట మాట్లాడుతున్నాను, అక్కడ మాట్లాడినా పట్టించుకునే పరిస్థితులు లేవన్నట్టుగా కవిత వ్యాఖ్యల సారాంశాన్ని మనం తీసుకోవచ్చు. ఇక వరంగల్ మీటింగ్ సక్సెస్ అయిందని చెప్పుకుంటున్న వాళ్లను చూసి జనం తీవ్రంగా నవ్వుకుంటున్నారని కూడా వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా ప్రస్తుతం నూట ఒక్క శాతం బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలని చూస్తున్నారంటూ కవిత వ్యాఖ్యానించారు. మరోపక్క తాను కూడా కేసీఆర్ లాగా తిక్కదాన్ని, ఎవ్వరికీ భయపడే పరిస్థితి లేదంటూ కూడా కవిత చెప్పారు. ఇక తాను ఇరవై ఐదేళ్ల నుంచి నాన్నకు లేఖలు రాస్తున్నాను, ప్రతిసారి కూడా లేఖ చూడగానే కేసీఆర్ చదివి చించేస్తారు, కానీ ఈసారి ఏమైందో తెలియదు కానీ ఆ లేఖ ఎందుకు బయటకు వచ్చింది అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ లేఖ ఎందుకు బయటకు వచ్చిందో చెప్పమంటే తనపైనే పెయిడ్ ఆర్టిస్టులతో తిట్టిస్తూ ఉన్న పరిస్థితి పార్టీలో ఉందని కూడా కవిత వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఇంటి ఆడబిడ్డపై పెయిడ్ ఆర్టిస్టులతో దుష్ప్రచారం చేయిస్తున్నారని ఒక క్లారిటీ ఇచ్చారు. డబ్బులిచ్చి తిట్టిస్తున్నారు, అంతర్గత విషయాలపై లేఖ రాస్తే అసలు బయటెందుకు పెట్టారు, ఎవరు బయట పెట్టారన్న దానిపై పూర్తి స్థాయిలో పరిశీలించాలి, వాళ్ళని ఖచ్చితంగా పార్టీలో క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆవిడ వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా telangana తల్లి విగ్రహాన్ని మారిస్తే ఈ బీఆర్ఎస్ ఏం చేసింది, పార్టీ తరపున ఎందుకు ప్రశ్నించలేదంటూ కూడా కవిత వ్యాఖ్యానించారు. పార్టీ చేయాల్సిన పనుల్లో సగం తానే చేస్తున్నాను, పార్టీని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాను అని కూడా వ్యాఖ్యానించారు. ఏదేమైనా కడుపులో బిడ్డను పెట్టుకుని telangana కోసం ఊరూరా తిరిగానంటూ పార్టీకి తాను చేస్తున్న సేవలు, పార్టీకి మొదటి నుంచి కూడా తాను ఎంత అండగా ఉన్నానన్న విషయాన్ని కూడా కుండబద్దలు కొట్టారు కవిత. ఏది ఏమైనా బీఆర్ఎస్ను బీజేపీ హస్తగతం చేయాలని చూస్తున్నారు. కాంగ్రెస్తో తాను మాట్లాడింది కూడా రెండు వేల పదమూడులో, అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఎప్పుడూ కూడా కాంగ్రెస్తో మాట్లాడలేదు. కాంగ్రెస్ ఒక మునిగిపోయే నావ అంటూ కూడా కవిత వ్యాఖ్యానించారు. ఎందుకంటే గత రెండు రోజులుగా కూడా కవిత కాంగ్రెస్ వైపు అడుగులు వేస్తున్నారా అన్న ఒక మీమాంస, ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో దానికి కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. తాను కాంగ్రెస్తో మాట్లాడింది రెండు వేల పదమూడులో, అంటే telangana కల సాకారం అయ్యే ముందర రెండు వేల పదమూడులో కాంగ్రెస్తో తాను మాట్లాడానని, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ మళ్ళీ మాట్లాడలేదు, మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ ఒక మునిగిపోయే నావ అంటూ కూడా కవిత వ్యాఖ్యానించారు. ప్రస్తుతం అలాగే పార్టీలో, తాను ఉన్న పార్టీలో బీఆర్ఎస్లో కూడా నాకు ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్, ఇంకెవరు నాకు నాయకుడు కాదు అంటూ కూడా క్లారిటీ ఇచ్చారు. కేసీఆర్ నాయకత్వం వహిస్తేనే నేను ఖచ్చితంగా అక్కడ ఉంటానన్న ఒక సందేశాన్ని, ఒక మెసేజ్ని ఇచ్చినట్టుగా మనం అనుకోవచ్చు. ఏది ఏమైనా ప్రస్తుతం బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే కుట్ర జరుగుతోంది. జైల్లో ఉన్నప్పుడు ఈ ప్రతిపాదన వస్తే తీవ్రంగా వ్యతిరేకించాను. ఇప్పటికీ కూడా నూట ఒక్క శాతం బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. తాను అటువంటి చర్యలకి తాను వ్యతిరేకిని కాబట్టి, తాను ఉంటే ఖచ్చితంగా అది జరగదు కాబట్టి తనని ఇటు కేసీఆర్కు పార్టీకి దూరం పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ కూడా నేరుగా విమర్శించారు కవిత.